అకాల వర్షాలతో కొనుగోలు కేంద్రాల్లో తడిసిన వడ్లను ప్రభుత్వం కొనుగోలు చేయాల్సిందే అన్నారు జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు బాస సత్యనారాయణ. తాలు తరుగు తేమ పేరిట రైతాంగాన్ని వేధించొద్దని సూచించారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన ఖరీఫ్ రైతు భరోసా సహాయం ఇప్పుడిస్తే యాసంగి రైతు భరోసా సహాయం ఎప్పుడిస్తారని ప్రశ్నించారు. ఆరుగాలం కష్టించి పండించిన పంటను రైతు కండ్ల ముందే దోచుకుంటున్నారని, తాలు తరుగు తేమ పేరుతో కొనుగోలు చేయకుండా పంటపై కోతలు విధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలాంటి కండిషన్ లేకుండా వడ్లను కనీస మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేస్తామని మేనిఫెస్టోలో చెప్పిన కాంగ్రెస్ నేడు అందుకు భిన్నంగా వ్యవహరిస్తుందని దుయ్యబట్టారు. తాలు తేమ తరుగుతూ సంబంధం లేకుండా వడ్లన్నీ కొనాలంటే ప్రభుత్వంపై వందల కోట్ల భారం పడుతుందని, అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం జంకుతుందన్నారు. వందల కోట్ల నిధులకే భయపడే కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల రుణమాఫీ అమలు కోసం వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొస్తుందని ప్రశ్నించారు. ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలను అమలు చేయలేని కాంగ్రెస్ పార్టీని ఎవరూ విశ్వసించే పరిస్థితి లేదన్నారు. డిసెంబర్ కల్లా రైతుకు రెండు లక్షల రుణమాఫీ, వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్, ఎకరాకు పదిహేను వేలు రైతు భరోసా ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చాక మొండి చేయి చూపి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి రైతుల ఓట్లు అడిగే హక్కు లేదని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో దుబాల శ్రీనివాస్, కన్నకృష్ణ, బండ రమణారెడ్డి, పవన్, సత్యనారాయణ, కట్కం లోకేష్, పర్వతాల మల్లేశం, గుంజెటి శివ, రవి మరియు తదితరులు పాల్గొన్నారు.
రణభేరి అనే ఒక కార్యక్రమంలో భాగంగా నిన్న వడ్ల కళ్ళాల సంబంధించి ప్రతి మండలంలో వడ్ల కళ్ళలను మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సందర్శించడం జరిగింది. అలాగే ఈరోజు అన్ని మండల కేంద్రాల్లో మరియు అసెంబ్లీ కేంద్రాల్లో ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతుంది. ఈ అలాగే రేపు జరగబోయే కార్యక్రమంలో కూడా మన తహసీల్దారులను వాళ్ళకు వినతి పత్రాలు, అలాగే కలెక్టర్ కలెక్టర్లకు వినతి పత్రాలు అందజేయడం జరుగుతుంది. అలాగే ఇరవై ఒకటో తారీఖు ఉదయము కలెక్టరేట్ల ముందట అన్ని అసెంబ్లీ కేంద్రాలలో దీక్షలు చేయడం జరుగుతుంది. అలాగే రైతు సమస్యలపై ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తున్న మన bandi sanjay కుమార్ మన పార్లమెంట్లో జరిగిన అన్యాయాల గురించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటున్నారు.
వడ్లనన్నింటి కూడా కొనుగోలు కేంద్రాలలో ఆ కేంద్రాల్లో ఉన్నటువంటి సహకార కేంద్ర అధికారులు కానీ ప్రభుత్వం నియమించిన వాళ్ళు ఎవరైనా కూడా వాటిని వెంటనే కొనకుండా రాత్రింబవళ్ళు ఆ కళ్ళాల వద్దనే ఈ యొక్క రైతులు వాళ్ళు ఉండడం జరుగుతుంది. ఈ కారణంగా వాళ్ళు ఇమ్మీడియట్గా కొనకపోవడం కారణంగా అకాల వర్షాల వల్ల వాళ్ళు తెచ్చినటువంటి కష్టపడి పండించిన పంటంతా ఈ యొక్క కొనుగోలు కేంద్రాలకు తెచ్చి అక్కడ ఇమ్మీడియట్గా ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడం వల్ల అకాల వర్షాలతో అవన్నీ కొట్టుకపోవడం, తడవడం, పాపం నానా ఇబ్బందులకు గురవుతున్నటువంటి విషయం మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం.